మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే వృషభ రాశి ఫ్యామిలీ అందరూ కూడా ప్రత్యేకించి welcome. వృషభ రాశి వారికి సంబంధించి మనం చూస్తే కనుక ఏదైతే 2025 మార్చి నుంచి 2028 ఫిబ్రవరి వరకు కూడా గురుని యొక్క గోచారం మీనరాశిలో ఏదైతే ఉందో దీని యొక్క ఫలితం ఎలా ఉండబోతుంది అనేది వృషభ రాశి వారికి సంబంధించి అన్ని రాశుల కంటే డెఫినెట్గా వృషభ రాశి వారికి ఈ యొక్క శని సంచారం మాత్రం చాలా పాజిటివ్ అని చెప్పి చెప్పుకోవాలి మనం. షష్టగ్రహ కూటమి మార్చి 29 మనకి 6 గ్రహాలు కూడా వృషభ రాశికి లాభస్థానంలో అడుగు పెడుతుండటం, అప్పటికే శుక్రుడు, బుధుడు, రవి, చంద్ర, శని, రాహువులు అందరూ లాభస్థానాల్లో సంచరిస్తూ ఉండటం. కాకపోతే ఇక్కడ చాలా వరకు కొంత కన్ఫ్యూజన్ అనేది మీకు మీ నెట్వర్క్ సర్కిల్లో కానీ టీమ్స్లో కానీ ఏ టీంని ఎలా మనల్ని ఎలా చేంజ్ చేస్తారు, లేకపోతే మీ లీడ్ చేసే టీము చివరికి అది దాన్ని ఎలా షిఫ్ట్ చేస్తారు ఏంటి అనే దాని మీద. సో వ్యాపారస్తులైతే బిజినెస్కి సంబంధించిన లావాదేవీల్లో వచ్చే ప్రాఫిట్స్లో, గెయిన్స్లో సో ఇక్కడ కొంత కొన్నిసార్లు వ్యతిరేక వాతావరణం ఎదురవుతూ ఉంటుంది, ఒకటి కొన్నిసార్లు ఇక్కడ మనకి ప్రాఫిట్ వస్తూ ఉంటుంది. సో ఏదైనా సరే లాభస్థానంలో ఇన్ని గ్రహాల యొక్క సంచారం ఉండటం, నెమ్మది నెమ్మదిగా మార్చి 29 తర్వాత ఓ 2 నెలలకే మేకి అన్ని గ్రహాలు కూడా విడిపోతూ ఉంటాయి ఇక్కడ. సో దీనివల్ల మెయిన్గా రాహు గురుడు కూడా ఇక్కడ వీళ్ళు స్థానం మార్పు చెందుతూ ఉంటాం. ఇక్కడ చూస్తే కనుక శని యొక్క ట్రాన్సిట్ వృషభ రాశి వారికి మనం చూస్తే మెయిన్గా లాభస్థానంలో ఆయన కంటిన్యూ అవడం. ఆల్రెడీ ఇక్కడ ఈ 2 గ్రహాలు కూడా రాహు గురుడు కూడా ఒకేసారి మారుతున్నాం. రాహు దశమంలోకి, గురుడు ఇక్కడ చూస్తే వీళ్ళకి ద్వితీయంలోకి. ఇది వెరీ పవర్ఫుల్ మనీ కాంబినేషన్కి కారకంగా మనం చెప్పుకోవచ్చు. చక్కగా ఏవైతే వృషభ రాశి వారికి మీ లాంగ్ రన్ డిజైర్డ్ గోల్స్ ఉన్నాయో, నాకింత ఎక్స్పీరియన్స్ ఉంది, నేను దీనికి ఎలిజిబుల్, పలానా పోస్ట్కి కానీ ఆ ప్లేస్కి కానీ నేను ఎలిజిబుల్ అని మీరు అనుకున్నప్పుడు తప్పకుండా ఈ రాశి వాళ్ళకి ఇక్కడ లాంగ్ రేంజ్ గోల్స్ మీకు సంబంధించి ఏవైతే ఉంటాయో వాటిని మీరు రీచ్ అవ్వడానికి 11th house is the house of desires, కోరికల స్థానంలోకి వృషభ రాశికి పైగా అసలు శని భగవానుడు మంచి బ్యాక్ బోన్ ప్లానెట్ వృషభ రాశికి.
శని చక్కగా వృషభ రాశికి, ఈ రాశికి మాత్రం వెరీ స్ట్రెంగ్త్ ఇన్ ప్లానెట్. అలాంటి శని భగవానుడు మీరు ఇప్పటి వరకు ఉద్యోగంలో పడిన కష్టానికి ఫలితాన్ని, అంటే గుర్తింపు రూపంలో మీకు ఫలితాన్ని తెప్పించగలడు. ఇక్కడ శని యొక్క సంచారం ఏదైతే లాభస్థానంలో మొదలవుతుందో, విదేశీ అవకాశాల గురించి వెయిట్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, ఉద్యోగంలో రికగ్నేషన్ గుర్తింపు కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు కావచ్చు. అలాగే ఇక్కడ ఈ లాభస్థానానికి సంబంధించి లాంగ్ రన్గా ఇక్కడ మనం చెప్పుకుంది అదే, ఇక్కడ Saturn is the long term planet. 2.5 సంవత్సరాల కంటే అధికంగా ఒక స్థానంలో ఉంటుంది సాటర్న్ యాక్చువల్గా, 2.5 నుంచి 3 సంవత్సరాల వరకు. ఇలాంటి గ్రహం వెరీ స్లో మూవింగ్ ప్లానెట్. ఇది యోగించే స్థానాల్లో ఉంటే మనకి చక్కగా అంతా బాగానే ఉంటుంది. తలకాయ నొప్పి స్థానాల్లో ఉంటే లాంగ్ రన్గా తలకాయ నొప్పి ఉంటుంది. But it is 11th house which represents gains and profits. కాబట్టి ఏదైతే శని భగవానుడి యొక్క ఈ సంచారం లాభస్థానంలో ఈ రాశి వాళ్ళకి జరుగుతుందో, వృత్తిపరమైన విషయాల్లో ఉద్యోగం కోసం వెతుకుతున్న వాళ్ళకి తప్పకుండా 100% ఇక్కడ మంచి అవకాశాలు అనేవి వీళ్ళకి ఉండే ఆస్కారం ఉంటే త్రూ your circle, మీకు తెలిసిన వాళ్ళ ద్వారా, రెఫరెన్స్ల ద్వారా మీకు ఉండే ఆస్కారాలు ఉంటాయి. అలాగే ఎవరైతే హైయర్ ఎడ్యుకేషన్ చేస్తున్నారో, పిహెచ్డి అవి చేసిన వాళ్ళకి చక్కగా ఇంకా వాళ్ళు చేసిన పిహెచ్డికి పడిన కష్టానికి, చదివిన చదువుకి ఒక సార్థకత అనేది ఇక్కడ ఏర్పడే ఆస్కారాలు ఉంటాయి. ఎస్, నేను ఎన్నాళ్ళు పడిన ఈ కష్టానికి, చదివిన ఈ చదువుకి తప్పకుండా నాకు మంచి గుర్తింపు లభించే అవకాశం దొరికింది. ఏదైతే మీరు చక్కగా కోరుకుంటారో ఈ హౌస్ ఆఫ్ డిజైర్స్ హౌస్లోకి ఎప్పుడైతే శని భగవానుడు ఎంటర్ అయ్యారో తప్పకుండా మీ యొక్క కోరికలు తీర్చడానికి శని చాలా వరకు కూడా ఇక్కడ మీకు హెల్ప్ చేస్తారు. అదేవిధంగా ఒక పక్క చూస్తే గురుడు ద్వితీయంలో వెళ్తున్నాడు, ఎక్స్పాన్షన్ ఆఫ్ వెల్త్. మనకి వెల్త్ ఎప్పుడు ఎక్స్పాన్షన్ అవుద్ది? జనరల్గా ఆర్థికంగా మనం ఎప్పుడు ఎక్స్పాండ్ అవుతామంటే ఏదైనా మంచి ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వస్తే, ఉద్యోగం ఉన్నోడికి ఇంకా హైక్ వస్తే ఎక్స్పాండ్ అవుతుంది. మరి ధనపరంగా లాభస్థానంలో శని కావచ్చు, ద్వితీయంలో ఉన్న గురుడు కావచ్చు, ఉద్యోగపరంగా రాహు యొక్క సంచారం కూడా 10th హౌస్లో ఉండటం వల్ల ప్రొఫెషనల్ కెరీర్ విషయంలో ఒక యూనిక్ ఐడెంటిటీ, ఒక యూనిక్ లెవెల్లో తప్పకుండా ఒక యూనిక్, అంటే అందరితో కలగాపులగంగా కాకుండా తప్పకుండా ఒక యూనిక్గా మీరు మిమ్మల్ని ప్రొజెక్ట్ చేసుకోవడానికి ఒక రోల్ అంటూ వృషభ రాశి వారికి ఇక్కడ రాహు వల్ల వచ్చే ఆస్కారాలు ఉన్నాయి. ఎంటైర్గా లాభస్థానంలో శని ఉండటం వల్ల ఇది మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి సంబంధించిన సమయం.
ఈ రాశికి అత్యద్భుతమైన యోగకారకుడు శని భగవానుడు. ఈయన యొక్క లాభస్థాన సంచారం తప్పకుండా ఈ రాశి వాళ్ళకి చాలా వరకు మీ లాంగ్ రన్ డిజైర్డ్ గోల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రీచ్ అవ్వడానికి ఈ యొక్క శని భగవానుడు లాభస్థానంలో చాలా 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 బాగా మీకు యూజ్ అవుతారు. సో ఆల్రెడీ షష్టగ్రహ కూటమి జరుగుతూ ఉంటాం. ఒక్కొక్క ప్లానెట్ మనకి మార్చి 29 కల్లానే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా లాభస్థానంలోకి వస్తూ ఉండటం, పరిచయాలు పెరుగుతూ ఉండటం, సర్కిల్ పెరుగుతూ ఉండటం, మీరు ఏదైనా కొత్త ఆఫర్లకి ట్రై చేయటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి జనరల్గానే. సో ఫైనల్గా మేకి ఒక 2-3 నెలల తర్వాత ఫైనల్గా మనం ఎలాంటి ఆపర్చునిటీ తీసుకుంటే బాగుంటుంది, మనకి చేతిలో ఉన్న గెయిన్ ఎంత అనేది మీకు అర్థమయ్యే సమయం. అంటే ఇది ముఖ్యంగా ఉద్యోగస్తులకి సంబంధించిన పాయింట్ ఆఫ్ వ్యూలో మాత్రం తప్పకుండా శని లాభస్థాన సంచారం కొంచెం బెటర్ పొజిషన్కి మిమ్మల్ని తీసుకెళ్లే ఆస్కారాలు ఇక్కడ ఉంటాయి. సో అలాగే మరి లాభస్థానంలో శని లాంటి ఒక లాంగ్ రన్ ప్లానెట్, గురుడు లాంటి ఒక లాంగ్ రన్ ప్లానెట్ లాభ ద్వితీయ స్థానాలు ఉండటం వల్ల వ్యాపారస్తులకు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆర్థిక పరంగా ఇబ్బందులు అయితే రావు ఫస్ట్. సో అలాగే ఎడ్యుకేషన్ పరంగా కూడా లాభస్థానంలో శని యొక్క సంచారం ఉంది కాబట్టి తప్పకుండా వీళ్ళకి కూడా కొంతవరకు బెనిఫిట్గానే ఈ యొక్క సంచారం ఉంటుంది. సో ఏదైతే లాభస్థానంలో శని యొక్క సంచారం ఉందో వృషభ రాశి వారికి మెయిన్గా తప్పకుండా ఇది చాలా వరకు ఈ రాశి వాళ్ళకి అంటే కంపేర్ టు అదర్ సైన్స్ అన్ని రాశులతో పోలిస్తే one of the best transit వృషభ రాశి వాళ్ళకి ఈ ట్రాన్సిట్ అని చెప్పి మనం చెప్పొచ్చు, దానిలో నో డౌట్. సో కాబట్టి వృషభ రాశి వాళ్ళు టైం వేస్ట్ చేయకుండా మీ యొక్క దృష్టిని keep your concentration on your goal, లక్ష్యం మీద పెట్టండి, తప్పకుండా విజయాన్ని సాధిస్తారు వీళ్ళు. సో ఇంకా మనం వీక్లీ మంత్లీలో కూడా చెప్పుకుంటాం ఇది ట్రాన్సిట్ గురించి. సో వృషభ రాశి వారికి ఎంత మంచి సమాచారం, ఎంత మంచి ట్రాన్సిట్ మన ఫ్రెండ్స్ కానీ వెల్ విషర్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా ఉన్నా కూడా సో వాళ్ళకు కూడా షేర్ చేస్తే మంచిది. So thanks for watching TR creations.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.